గుమ్మడిదల మండలం బీఆర్ఎస్ నాయకులపై కాంగ్రెస్ నాయకుల ఆగ్రహం. ప్రోటోకాల్ అంశంలో ఎంపీపీ ఏకగ్రీవంగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎంపీటీసీల పేర్లనే ఏర్పాటు చేశారని ఆందోళన చేసిన కాంగ్రెస్ నాయకులు రసాభాసగా ఎంపీడీఓ కార్యాలయం ప్రారంభోత్సవం అడ్డుకుని బీఆర్ఎస్ నాయకులతో వాగ్వాదానికి దిగిన కాంగ్రెస్ నాయకులు తక్షణమే శిలా పథకాలను తొలగించాలని డిమాండ్. బీఆర్ఎస్ నాయకులపై కాంగ్రెస్ నాయకుల ఆగ్రహం. ప్రోటోకాల్ అంశంలో ఎంపీపీ ఏకగ్రీవంగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎంపీటీసీల పేర్లు ఏర్పాటు చేశారని ఆందోళన చేసిన కాంగ్రెస్ నాయకులు రసాభాసాగా ఎంపీడీఓ కార్యాలయం ప్రారంభోత్సవం అడ్డుకుని బీఆర్ఎస్ నాయకులతో వాగ్వాదానికి దిగిన కాంగ్రెస్ నాయకులు తక్షణమే శిలా ఫలకాన్ని తొలగించాలని డిమాండ్.
అవును, శంకుస్థాపనకు నువ్వు స్టోన్ వేసినావా?
ఆ, ఏడేసి ఏడేసి స్టోన్ సార్ ఏలే ఏడేసి ఏడేసి రే.
స్టోన్ వేసి స్టోన్ నేను లేనా? నేను లేనా? స్టోన్ వేసింది ఏడేసింది ఏడేసింది నేను లేనా?
అరే మేము లేమా? మేము లేకుండా నడిచిందా? మేము లేకుండా నడిచిందా?
రెండు స్టాండ్లు పెట్టినారు.
అరే ఎక్కడ వేసి
స్టాండ్లు స్టాండ్లు పెట్టి పెట్టలేమా?
ఏడా మేము లేమా?
ఈయన పెట్టినట్టు ఏమన్నా ఇంకోటి నీకు ఇంకోటి చెప్పాలా?
మేము లేదు నడిచిందా? మేము లేమా? మేము లేమా? మేము పూజ లేమా? మేము లేమా?
ఇంకోటి ఎంఆర్ఓ ఆఫీస్ కూడా ఉన్నది, తెప్పిమంటే తెప్పిస్తా.
మేము లేమా అని అడుగుతున్నా. అయినా మేము మేము లేమా అన్న?
మర్చిపోయినట్టున్నారు. స్టోన్స్ పెట్టి పెట్టిరు కానీ స్టోన్ పెట్టలే.
ప్రోటోకాల్ సీఎంకి
మీరు బోర్డ్స్ ఎట్లా వేస్తారు?
అట్లా కానే కాదు
మీరు బోర్డ్స్ మీరు చెప్పినాక మీరు ఎట్లా వేస్తారు బోర్డ్స్? అంటే ఇదేమన్నా పార్టీ ఆఫీస్ ఓపెన్ చేస్తురా? ఎట్లా మేడం అర్థమవుతలేదు అసలు, అర్థం కాదు. ఫామ్ హౌస్ అమ్మా లేకపోతే ఏంది పార్టీ ఆఫీస్ లో ఏం ఆప్షన్ కాదు, ఆప్షన్ చేస్తారు మేడం. మరి ఎట్లా వేస్తారు మరి? మీరు తీపేయండి, రిమూవ్ చేయండి ఫస్ట్, రిమూవ్ చేయండి ఫస్ట్. మీరు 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 దానికి మీరు ఏకీభవించండి. నాకు అర్థమవుతలేదు ఏంది మేడం, నాకు అర్థం కాదు.
మేడం. మేడం మేడం గారు, నేను మేడం గారు, నేనేం చెప్పాను, నీకు రెండు బోర్డులు వచ్చినాయి. ఒకటి ప్రోటోకాల్ లేకుండా వాళ్ళని తెప్పి తీపిమని, రెండవది ప్రోటోకాల్
ఆమె చెప్పిందండి వాస్తవానికి. మేడం ఏమన్నా
ఆ, ఈమె ఈమె ఆ,
మహిళ ఏముంది ఆఫీసర్ కాడ? ఆఫీసర్ మహిళ ఏంది, సర్పంచ్ మహిళ ఏంది, అందరు మహిళ ఏంది సార్, ఆఫీసర్ ఏంది? ఆమె పెద్ద ప్రోటోకాల్ ఎంపీడీఓ ఈక్వల్ గా పదమూడు ఊళ్ళ బాసు మహిళ ఏముంది ఇంట్లో?
మేము ఇంత ఉన్నా మీరు అది ఇంత మాట్లాడలేదు. మేము మేము
ఇళ్ళ మహిళ ఏంది? చూడండి, కుక్కలేంది? నువ్వు ఉల్టపాట మహిళ అంటున్నావు ఎందుకు?
నువ్వు మాట్లాడకే, నువ్వు బాగా ఎక్కువ మాట్లాడుతున్నావు.
ఎవరు ఎందుకు మాట్లాడు? ఎవరు నేనేమన్నా?
మహిళ ఆమె మెల్లగా మాట్లాడమన్నా.
అవునా, మహిళనే మాట్లాడుతున్నా, ఆమె నిలబడి
ఆ? చేస్తాం తెలియదు, మీ ఇష్టమా మేడం?
ఉండండి.
మేడం, ఆ?
ఎట్లా చేసుకుంటారు?
ఇది ఓపెన్ అవుతుంది, ఒక మీటింగ్ పెట్టి చెప్పరా?
ఏ ఏ ఫోన్లు పడుతున్నామనంటే ఫోన్లు ఎత్తుతున్నామంటే
అరే ఏం మేడం, అర్థమవుతలేదు. మాట్లాడుతున్నా మళ్ళీ మీ పని మేడం, మీరు కాదు, ఇంక ఇరవై రోజులు ఎవరు నాటిపోయారు. మీరు ఆలోచన చేయండి. మీరు ఇరవై రోజుల దాకా మీరు ఎవరు కాపాడలేరు. బాగా గుర్తుపెట్టుకోండి. మీరు మీ ఇష్టం వచ్చినట్టు మేము వ్యవహరిస్తే మంచిగా ఉండదు.
ఏంటిది ఏంటిదమ్మా?
ఆ. ఏంటండి? మేము కామా? మేము బయట ఉన్నాము, మేము బోర్డు అడుగుతాం, మీరు వచ్చి కూర్చొని కూర్చొని చేస్తారా మేడం?
ఏంటిదంట? ఏంటిది?
మేము కామా?
మరేమో మాట్లాడుతున్నారు.
ఓ గోపి, తర్వాత ఫస్ట్ బోర్డు తీసినాక మేము చేయమని, తర్వాత పూజలు గీజలు అని.
చెప్పు, చెప్పేది గట్టిగా ఇంటరు. శంకుస్థాపన చేసినాడు, మనం స్టోన్ వేసినాం కదా, ఇంకొక స్టోన్ కూడా ఉంది కదా,
కొత్తగా పెడితే తప్పది.
అది ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది.
ఉన్నది కదా, ఏడుంది?
ఆ, మన దగ్గర ఆఫీసులు ఉంది.
జర తెప్పించి చూపి.
ఆ, ఉండండి ఉండండి.
ఆ,
ఉందా? ఏడుంది
నా దగ్గర ఉంది.
సరే ఉండండి.
ఫోటో? ఇప్పుడు ఆ రోజు మనం శిలాఫలకం వేసినామా? ఓపెనింగ్ ఫోటో ఫోటో దిగినాం కదా.
వేసినాము. ఎంఆర్ఓ శంకుస్థాపన చేసినామా? ఆ.
నేనేమంటున్నా, నేను అట్లా అంటలే, కొబ్బరికాయ కొట్టినాం కదా, నేనేమంటున్నా అట్లా కాదు.
కొట్టినాం కొట్టినాం.
ఆ? ఫోటో ఫోటోలు ఉన్నాయి కదా.
ఇప్పుడు మీరు ఆ
ఎంఆర్ఓ
ఇది
మాట్లాడింది డైవర్ట్ ఏం చేస్తారు?
ఇది కూడా కొట్టినాము.
ఫోటో దిగినాం కదా,
ఉండండి
చూపిస్తాం.
చూపించు ఒకసారి.
ఉండండి ఉండండి.
పూజ కూడా చేసినామా?
అది ఉండండి, అది ఉండండి అది.
ఏ వినోద్, నా ఫోటో, నా ఫోన్, నా ఫోన్, నా ఫోన్.
ఉండని కాదా, జర సగం సగం ఏంది? సగం సగం.